మనందరం కూడా కొత్త సంవత్సరంలో అడుగుపెట్టాం. 2023కి సంవత్సరాన్ని ముగించుకొని 2024 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ సోదరి సోదరీమణులు, అక్క చెల్లెలందరికీ, మా మున్సిపల్ చైర్పర్సన్ జనేశ్వర్ గారికి, అలాగే మిత్రులు సుందరరావు గారికి, అలాగే సంఘ పెద్దలు నాగేశ్వరరావు గారు, పెద్దలందరూ ఉన్నారు, యేసోబు గారు, యోహాన్ గారికి, ప్రకాష్ గారు, సంఘ పెద్దలకు, జాన్ గారికి, విల్సన్ గారికి, మాచర్ల దేవానంద్ గారికి, శాంతిబాబు గారికి, చిన్నకోటి గారికి, నాగరాజు గారికి నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను. గడిచిన దాదాపుగా 2019 నుంచి 2023 దాకా కూడా ఆ ప్రభు ఆశీస్సులతోటి, ముఖ్యంగా పెద్దలు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన మొదటి రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలకు అన్ని విధాలా కూడా ఒక ధైర్యాన్ని ఇస్తూ, అన్ని కుటుంబాలకి సంక్షేమ కార్యక్రమాల రూపంలో కుటుంబాలకు ఒక సహాయం చేస్తూ, ఆ ప్రభు యొక్క ఆశీస్సులతోటి ఇన్ని రోజులు కూడా ఎలాంటి కరోనా లాంటి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఎదుర్కొంటూ మనోనిబ్బరంతో ముందుకు పోయిన నూతన సంవత్సర శుభాకాంక్షలు సార్ తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే 2024 చాలా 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 ఇంపార్టెంట్ సంవత్సరం, చాలా కూడా కావాల్సిన రోజులు. ఖచ్చితంగా ఇదే విధంగా కూడా మనందరం కూడా ముఖ్యమంత్రి గారికి ఒక ధైర్యాన్ని ఇచ్చి మళ్ళీ ఆ సీట్లో ముఖ్యమంత్రి గారు కూర్చునే విధంగా కూడా ఆ ప్రభువు యొక్క ఆశీస్సులతో ముఖ్యమంత్రి గారు ఆ సీట్లో కూర్చోబెట్టాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వాలు చూశారు, ఎవరు కూడా ఎలక్షన్స్ ముందు ఓట్ల కోసం, వాళ్ళ అవసరాల కోసం వాగ్దానాలు చేశారే తప్పితే నిజాయితీగా పేద వర్గాలకు సహాయం చేయాలని గతంలో కూడా ఎవరు కూడా ముందుకు రాని పరిస్థితి. కానీ గడిచిన 4.5 సంవత్సరాల కాలంలో చూస్తే ఏ సంక్షేమ కార్యక్రమం ఏ రూపమైనా సరే ఏదో రకంగా పేద కుటుంబాలకు సహాయం చేయాలని ప్రభు యొక్క దారిలో, ప్రభు యొక్క సన్నిధిలో మన ముఖ్యమంత్రి గారు ఎలా ప్రభు యొక్క ఆశీస్సులతో ఎలా ఆ పదవిలో కొనసాగారో, రాబోయే రోజుల్లో కూడా మీ అందరి యొక్క దీవెనల ఆశీస్సులతోటి ఆ సీట్లోనే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఉండాలని, మనందరం కూడా ఉండే విధంగా కూడా కష్టపడాలని కూడా ఒకసారి కోరుకుంటూ, అలాగే మీ అందరి కోరిక మేరకు మనం ఒక కళ్యాణ మండపాన్ని కూడా కట్టుకోవడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నేను చెప్తా ఉన్నాను, మన ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆయన యొక్క ఆశీస్సులతోటి ఇప్పుడే ఇంతకు ముందే మన చైర్పర్సన్ గారు చెప్పడం జరిగింది, సుందరరావు గారు, మన సంఘ పెద్దలు నాగేశ్వరరావు వాళ్ళందరూ కూడా అనడం జరిగింది. అదేవిధంగా ఈ చర్చిని కూడా మనం ఏదో రకంగా కూడా దీన్ని కట్టాలని చెప్పడం జరిగింది. అదే రకంగా కూడా నేను ఆలోచన చేస్తా ఉన్నాను. ఏదైతే మనం కూర్చున్న ప్లేస్ ఏదైతే ఉందో ఇది రేకులతోటి ఉంది, వర్షాకాలం వస్తే ఇబ్బందికర పరిస్థితి అని చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ఏదైతే పక్కన మనం కళ్యాణ మండపం కట్టుకున్నామో అదే రకంగా మంచి స్లాబ్ తోటి ఖచ్చితంగా ఈ యొక్క చర్చిని కూడా ఖచ్చితంగా కట్టే బాధ్యత తీసుకొని చేస్తాం. ఎందుకంటే ఒకసారి మనం దాన్ని పూర్తి స్థాయిలో కట్టుకున్నట్టయితే 60-50 సంవత్సరాలు దీని వైపు చూసే పరిస్థితి ఉండదు. కాబట్టి మీ అందరి యొక్క కోరిక జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఖచ్చితంగా కూడా ఆ సీట్లో కూర్చోబెట్టుకుని ఆయన ఆశీస్సులతోటి ఈ కార్యక్రమం నేను నెరవేరుస్తానని కూడా ఖచ్చితంగా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాను. అవే కాకుండా ఒక చిన్న చిన్న చెప్తా ఉన్నారు, బరేల్ గ్రౌండ్ సంబంధించి స్థలం కావాలని అడుగుతా ఉన్నారు. అలాగనే ప్రహరీ కూడా చిన్న చిన్న ఏదైనా ఉంటే అవి పెద్దగా ఏమి నేను అవి చేసే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఖచ్చితంగా ప్రభు యొక్క ఆశీస్సులతో 2024 సంవత్సరం మన కుటుంబాలన్నీ కూడా బాగుండాలని, మన కుటుంబంలో ఉండే పిల్లలందరూ బాగా చదువుకోవాలని, అన్ని విధాలా కూడా ఆ ప్రభు ఆశీస్సులు మనకి ఎప్పుడు కూడా 2024 సంవత్సరం ఉండాలని కూడా ప్రభువుని మనస్ఫూర్తిగా ఒకసారి కోరుకుంటూ ఇక్కడున్న మీ అందరికీ కూడా నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Happy new year. Master గారు మీరు పోటీ. Happy new year అండి, మీరు బాగాలేదు. Happy new year చెప్పండి ఒకసారి. అది కూడా కొట్టాలి.
బాబాయ్, ముందుకు రా.
ఫాస్ట్ మామయ్య. ఫస్ట్ నేనే చెప్పింది. మాలోడు కదా. New year happy.
సంఘ పెద్దలు ఎమ్మెల్యే
నీ కాదు.
మాచర్ల శాంతిబాబు గారు, ఇంకా ముందు రావాలి. మాచర్ల జ్యోతి గారు, గంగుల సైదమ్మ గారు.